Welcome to Kethaki properties YouTube channel అండి. సంగారెడ్డి లొకేషన్లో మనకి G+1 independent houses సేల్కి వచ్చాయండి. మీరు చూస్తున్నటువంటిది ఐఐటి కంది అండి. ఐఐటి హైదరాబాద్ సంగారెడ్డిలో లొకేట్ అయి ఉంటుంది. ముంబై హైవేకి ఉంటుందండి. ఇదే హైవేకి జామ్ జామ్ దాబా ఉంటుందండి. ఈ దాబా వెనకాల మనకి హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవ్డ్ లేఅవుట్లో G+1 independent houses direct builder నుంచి సేల్కి వచ్చాయండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయండి. 80% బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉన్నాయి. 30 ఫీట్ రోడ్ ఉంటుంది మనకి. హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి అంత టైటిల్ అంతా క్లియర్గా ఉంటుంది. G+1 ఉంటాయండి మనకి. 128 sqyds నుంచి 170 sqyds వరకు అవైలబుల్ ఉన్నాయండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 1 cr నుంచి స్టార్టింగ్ ఉందండి. చూడొచ్చు, చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది. డైరెక్ట్ బిల్డర్ సేల్ అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు ఈ property కి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మొత్తం 5 హౌసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫర్దర్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి బిల్డర్ పర్సన్ది. ఇది ముంబై హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. జామ్ జామ్ దాబా అని గూగుల్ చేయొచ్చు, అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఉంది. టొయోటా షోరూమ్ కూడా ఉంటుంది ల్యాండ్ మార్క్ వచ్చేసి. చుట్టూ అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయండి. చాలా బాగా డెవలప్ అవుతున్న ఏరియా ఇది. సంగారెడ్డిలో లొకేట్ అయి ఉంటుంది. ముత్తంగి ORR exit 3కి అయితే 30 మినిట్స్ డ్రైవ్లో ఉంటుందండి. గచ్చిబౌలి నానక్రామ్గూడకైతే 60 మినిట్స్ డ్రైవ్లో ఉంటుందండి. చాలా పీస్ఫుల్ లొకాలిటీ. సంగారెడ్డిలో ఎవరైతే ఇండిపెండెంట్ హౌసెస్ కోసం చూస్తున్నారో తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి, చాలా బాగా ఉపయోగపడతాయండి. మంచి బడ్జెట్లో కూడా ఇస్తున్నారు, నెగోషియేట్ కూడా ఉంటుందండి. దీంట్లో బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉన్నాయి. బుక్ చేసుకుంటే రెడీ చేసి ఇస్తారండి మీకు నచ్చిన విధంగా. ప్రజెంట్ అయితే స్లాబ్ వర్క్ అంతా కంప్లీట్ చేసి రెడీగా ఉంది. చూడొచ్చు, చాలా మంచి క్వాలిటీ ఉంటుందండి. రివర్స్ అండ్ రెడ్ బ్రికే యూస్ చేస్తారు మొత్తం దీంట్లో. మీ కార్ పార్కింగ్ కూడా స్పేషియస్గా వస్తుందండి. Plans and dimensions and everything గురించి మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తారు. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఎవ్రీథింగ్ షేర్ చేయబడుతుంది. డైరెక్ట్ బిల్డర్ సేలే అండి ఇది. ఏ అవసరం ఉన్నా కూడా డైరెక్ట్గా మాట్లాడొచ్చు. చూస్తున్నారు కదా, మీకు మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. కంప్లీట్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. ఇప్పుడు ముంబై హైవే ఎక్స్టెన్షన్ అవుతుందండి. అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. కొద్ది రోజుల్లో ఇక్కడ ప్రైజెస్ ఇంకా చాలా హైక్ అవ్వబోతున్నాయి. సో సంగారెడ్డిలో ఎవరైతే ఇండిపెండెంట్ హౌసెస్ కోసం చూస్తున్నారో తొందరగా బుక్ చేసుకోండి హౌసెస్ ఏమైనా ఉంటే. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ ఉంటుందండి, చూసి కాల్ చేయొచ్చు. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.